నీ ఆటలను తొందరగా తెలుసుకున్నారు, నీ విధానాన్ని తొందరగానే తెలుసుకున్నారు, నీ బోకరు మాటలను తొందరగానే తెలుసుకున్నారు. ఇప్పుడు నీకు కర్రు కాల్చి వాత పెడతారు. అందుకే చలో. రూపాయలు తులం బంగారం. అదే మన కేసీఆర్ ఉన్నప్పుడు నిజంగా పెళ్లి చేసుకుంటే ఇంటికి పెద్ద కొడుకు అయిందని వెంటనే 3 నెలలు, 2 నెలల్లో ఆ చెక్కు ఇంటికి వచ్చేది. కానీ ఇప్పుడు తులం బంగారం లేదు, తులం బంగారం లేదు, ఆ 1,00,000 రూపాయలు లేవు. అన్నమో రామన్నని ఇప్పుడు ఏ పల్లెకు పోయినా ఎక్కడికి పోయినా కూడా మేము ఎందుకు వేసినాం ఓటని మా చెప్పుతోటే మేమే కొట్టుకుంటామని ఈరోజు జనం అంటున్న పరిస్థితి వచ్చింది. అందుకే మనం ఖచ్చితంగా గులాబీ సైన్యం ఇంటింటికల్లా పోయి, ఇంటింటికల్లా పోయి మనం ప్రచారం చేస్తే ఖచ్చితంగా మన ఈశ్వరన్న గెలుస్తాడు, తప్పకుండా గెలుస్తాడు. కాబట్టి మనం ఆ పట్టుదలతోని ముందుకు పోదామని అందుకే ఇప్పుడు
ఇక మళ్ళా ఆ తర్వాత మీరే మమ్మల్ని ఏది బతిలాడాలి, అన్నా నాకు టికెట్ నన్ను గెలిపి, నాకు టికెట్ నన్ను గెలిపి, అవునా కాదా? నెక్స్ట్ వచ్చేది మీదే. ఇక ఇప్పుడే మన అంగరాజ్పల్లికి పోయేస్తున్నాం, చెన్నూరు మండలం. మన కాళేశ్వరం మాజీ సర్పంచ్ వసంత గారి తల్లి చనిపోతే అక్కడికి పోయేస్తున్నాం. వచ్చేటప్పుడు కుందారం వాళ్ళు కలిసిరు బ్రిడ్జి దగ్గర, మన సిరిపురం బ్రిడ్జి దగ్గర. వాళ్ళే ఈశ్వరన్నకు ఫోన్ చేసి మేము కలవాలి మిమ్మల్ని అని వాళ్ళు ఫోన్ చేస్తే ఈశ్వరన్న అక్కడ వాళ్ళని ఆపి కలిసి వస్తున్న క్రమంలో వాళ్ళు చెప్తున్నారు. ఇవాళ మనం చూస్తున్నాం, నిన్న కూడా కొంతమంది మన పార్టీ విడిచిపెట్టి మన మంతినోళ్ళు కావచ్చు, అక్కడ పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ నుంచి జెడ్పీటీసీలు కావచ్చు, నిజంగా దాదాపు 87, 88 నుంచి ప్రజా జీవితంలో ఉన్నా, ముఖ్యంగా 90, 91 నుంచి అయితే ప్రత్యక్షంగా ఉన్నా. ఎవరైనా ఒక పార్టీ మారుతున్నారు అంటే, పార్టీ చేంజ్ అవుతున్నారంటే, ఎదుటి పార్టీ వాళ్ళు ఈ పార్టీలోకి వస్తే మా పార్టీ బాగుపడుతుంది, రేపు మాకు ఉపయోగకరమవుతుంది, ఆయన పార్టీ చేంజ్ అయ్యే ఆలోచన ఉన్నాడంట అంటే వీళ్ళందరూ పోదురు, పోయి అన్నా రావాలన్నా మనం ఆయన తీసుకోవాలి, మన పార్టీ బాగుపడుతుంది, మనకు మేలు జరుగుతుంది అనేది. కానీ ఇవాళ మొట్టమొదటిసారిగా దాదాపు ఈ ప్రజా స్వామ్యం వచ్చినప్పటి నుంచి నీ కాళ్ళు మొక్కుతా, నీ దండం పెడతా, నన్ను తీసుకో, నన్ను తీసుకో అనేది ఇవాళనే చూస్తున్నాం మనం.
నిన్న పోయిన వాళ్ళు దాదాపు నెల రోజుల నుంచి తిరుగుతున్నారు. అయితే చిన్న ఆయన కాళ్ళు మొక్కినాక పెద్ద ఆయన కాళ్ళు మొక్కాలి, పెద్ద ఆయన కాళ్ళు మొక్కినాక మళ్ళీ కిందోళ్ళ కాళ్ళు మొక్కమని ఆయన చెప్పాలి. ఈ ఊర్లలో వచ్చి అలా కాళ్ళు మొక్కిన తర్వాత మళ్ళీ అప్పుడు మోక్షం. మా సాంబాన టీబీజీకేఎస్ నాయకులు వేదిక పైకి రావాలి. అయితే ఈ దుస్థితి నిజంగా కనబడుతున్నది, మాకు తెలిసింది. ఎందుకంటే 2007లో పార్టీ ఇడిచిపెట్టి, కాంగ్రెస్ పార్టీ ఇడిచిపెట్టినప్పుడు నాలాంటి వాడిని అధికారం కోసమో డబ్బు కోసమో చిన్నప్పటి నుంచి లేను, పెరగలేదు కనుక కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ఇదే ఇవాళ ఉన్న ఎమ్మెల్యే ఆ రోజు విప్పుగా ఉన్నప్పుడు ఆ పార్టీ ఇడిచిపెట్టి నేను ప్రతిపక్ష టీడీపీ పార్టీలో చేరిన తర్వాత దాదాపు 7 సంవత్సరాలు పోరాటం చేసినాం. ప్రజల పక్షాన ప్రభుత్వం మెడలు వంచడానికి పోరాటం చేసినాం. అనేక కేసులు, రౌడీ షీట్లు, ఏ తప్పు లేకున్నా రౌడీ షీట్లు అయినా కూడా పోరాటం చేసినాం. కానీ ఇవాళ అధికార పార్టీలోకి నిజంగా ఆశ్చర్యం ఏంటంటే కాళ్ళు మొక్కిపోతున్నారు. ఎందుకోసం మన మానవులు మన కోసం త్యాగం చేసిన వాళ్ళ జీవితాలను, ఎందుకోసం మనం చదువుకోవాలని ఆకాంక్షించారు, ఎందుకోసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అనేక అవమానాలు గురి చేసిన కాంగ్రెస్ పార్టీ గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చింది. ఓటు కొంతమందికి ఉండాలంటే అందరికీ ఉండాలని ఆయన ఓటును సాధించిండు, అనేక అవమానాలు అనుభవించి. కానీ ఇవాళ అంత గొప్ప ఓటు అవకాశం వచ్చినా ఇవాళ మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. ఎన్టీ రామారావు గారి పాట 1970లోనే సినిమాల పాట వచ్చింది. అంటే ఓటు వస్తేనే ఓటు కోసం ఏ విధంగా ఓటును మనం సద్వినియోగం చేసుకోకపోతే ఎన్ని అనర్థాలు వస్తాయో ఇవాళ మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. కనుక ఇవాళ ఇందారం కాడగా వాళ్ళు కలిసింది. నిన్న వాళ్ళు పోతున్నారంటే కొంతమంది అయితే అయ్యో పోలేదా, ఎప్పుడో పోతారని వింటున్నారు. అయ్యా ఎవడు పోతున్నాడో ఎవడు ఉంటున్నాడో అర్థమైతలేదు ఇక. ఎందుకంటే పోయేటోళ్ళ శిక్షణ ఎవరు చూసినట్లేదుగా. నీచమైన ఆ వ్యవస్థ ఇవాళ ప్రజల్లో కనబడుతున్నదని ఇప్పుడు ఇందారం వాళ్ళు మన ఈశ్వరుని కలిస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, అన్న మీరు మా ఊరికి రావాలి అంటే ఈశ్వరుడు అన్నాడు, పార్లమెంటు ఎన్నికలు నేను చాలా తిరిగేది ఉంటుంది, ఎక్కువ ఎక్కువ మండల హెడ్ క్వార్టర్స్ కూడా టచ్ చేస్తున్నో లేదో భయం ఉన్నది, తక్కువ సమయం ఉంటుంది, ఎక్కువ తిరగాలి, చేస్తున్నో చేయను అని అంటే, లేదు మా ఊరికైతే ప్రత్యక్షంగా రావాలన్నారు. ఎందుకాట అంటే మా ఊర్లో లీడర్లు కాంగ్రెస్ పార్టీ వేరు, 90% మంది బీఆర్ఎస్ పార్టీ అయిపోయిందని ఆయన చెప్పారు.
అబద్ధం అసలే చెప్పను నేను, మీకైతే తెలుసు. అబద్ధం ఆడితే నాకు రోగం వస్తుంది, జ్వరం వస్తుంది, ఏదో ఒకటి అవుతుంది. కనుక నేను అబద్ధం ఆడా. ఇవాళ ఆ విధమైన పరిస్థితులు అన్ని నియోజకవర్గాలలో ఉన్నాయి. నిన్న కొంతమంది నా వెంబడి వచ్చారు కేటీఆర్ గారి దగ్గర. నేను ఎన్నికల ముందు కొంతమందిని సీక్రెట్గా కొంతమంది ముఖ్యంగా మాటలు చెప్పాలని కొంతమందికి చెప్తే వాళ్ళు లీకులు చేసారు. అంటే సంవత్సరం కింద నుంచే నాకు ద్రోహం చేయడానికి ఇవాళ ఉన్న ఎమ్మెల్యే దగ్గర మాటలు మాట్లాడుకొని డబ్బులు మాట్లాడుకొని సంవత్సరం నుంచే నాదంతా కూడా ఎవడు చేరవేసిండ్రు. పెద్ద ఏం ఎఫెక్ట్ కాదు, ఇవన్నీ కుట్రలు జరుగుతూనే ఉంటాయి. నేనే పెద్ద ఎమ్మెల్యే కోసమో ఎంపీ కోసమో ఈ డబ్బు కోసమో మామూలు మధ్యతరగతిలో కుటుంబంలో పుట్టి తల్లిని చిన్ననాటే కోల్పోయి కష్టము ఆకలి ఎంతో తెలుసు కనుక నాకెన్నడూ బాధ కలగలేదు. నాకు బాధ ఎప్పుడు కలుగుతున్నదంటే వీళ్ళని చూసి బాధ కలుగుతున్నది. కనుక ఆ రోజు కూడా నేను చెప్పిన మనకు మంచి పొజిషన్ ఉన్నది, మంచి అవకాశాలు ఉన్నాయని చెప్పిన. అట్లనే ఉండే వీళ్ళు అమ్ముడు పోయి ఇబ్బందులు పెట్టి దాని వలన కొంత చేంజ్ అయింది తప్ప నేను చెప్పినట్టే ఉండే సర్వే రిపోర్ట్లు కూడా. నిన్ను కూడా కేటీఆర్ గారు చెప్పిండ్రు, నిజంగా పెద్దపల్లి ఇవాళ ఈ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో గెలవబోతున్న సీటు పెద్దపల్లి అని ఈశ్వరన్న గారి గురించి నిన్న చెప్పిండు. ఆయన ట్విట్టర్లో కూడా పెట్టిండు. ఆయన ఏ మీటింగ్లో అయినా మన పెద్దపల్లి, నిన్న హన్మకొండలో మీటింగ్ అయితే అక్కడ కూడా మన పెద్దపల్లి గురించి చెప్పిండ్రు. మీరు కూడా ఆశ్చర్యపోతారు, మేము కూడా ఆశ్చర్యపోయినాం. మంత్రిని అంటేనే ఇక కాంగ్రెసు ఓ పెద్ద మనిషి ఉన్నాడని భయపడతారు కదా, ఇక్కడ కూడా మన బీఆర్ఎస్ పార్టీ మెజార్టీ ఉన్నదని నేను మనకు కేటీఆర్ గారు రిపోర్ట్ సర్వేలో చెప్పిండ్రు. కనుక ఇవాళ మంచి అవకాశాలు ఉంటాయి, ఏ బాధ లేదు, పోతుంటారు పోతూనే ఉంటారు. ఉన్నోళ్ళు మీరు సంతోషపడాలిగా. ఇప్పుడే వజ్రమైంది, ఎవరు దొంగలు ఎవరు మంచోళ్ళు ఇవాళ మనకు అర్థం కాదు. కేసీఆర్ గారు కూడా నేను నా భార్య రాజీనామా చేస్తా అన్నప్పుడు పిలుచుకొని, లేదు మీరు రాజీనామా చేయొద్దు, మీరు రాజీనామా చేస్తే పార్టీకి నష్టం జరుగుతుంది, మీకు పదవి ఇచ్చింది ప్రజలు, మీరు ఎట్టి పరిస్థితుల్లో రాజీనామా చేయొద్దు, ఇది ఒక కొత్త ఆనవాయితీ అవుతుంది, మీరు ఉండాలి మధు, నేను ఉన్నా కదా నీకు ధైర్యంగా, నేను నీ వెంబడి ఉండాలి, నాకు తెలుసు మంత్రిలో నీ మీద ఎట్లా దాడులు జరుగుతాయి, ఏమి జరుగుతుంది, అయినా కూడా ప్రజలు ప్రతిదాన్ని రిజిస్టర్ చేసుకుంటారు, ప్రజలు వాళ్ళ మనసులలో రాసుకుంటారని కేసీఆర్ గారు చెప్పిండ్రు. అట్లనే వాళ్ళ మనం చూసినాం, నా భార్యను కుర్చీ దించేయడానికి, నాకు మీద కుట్రలు చేయడానికి ఏ విధంగా జరిగిందో మనం చూసినాం. కానీ ఇవాళ కూడా పార్టీలు విడిచిపెట్టిపోయే వాళ్ళను పార్టీలను వాడుకొని వదిలిపోయే వాళ్ళను ప్రజలు అనుభవం చూస్తూ ఉంటారు. కనుక గొప్ప అవకాశం. నేను మొదటి మీటింగ్ నుంచి చెప్తున్నా, మొదటిసారి ఓడిపోయినప్పటి నుంచి చెప్తున్నా, ఇవాళ మనం ఏడుస్తున్నాం కావచ్చు, బాధపడుతున్నాం కావచ్చు, 4 రోజుల తర్వాత కాంగ్రెస్ వాళ్ళు బాధపడుతున్నారు, అది జరుగుతుంది, మనం చూస్తామని చెప్పినాం. ఇప్పటికే సోషల్ మీడియాలో మీరు చూస్తున్నారు ఏ విధంగా తిట్లు వస్తున్నాయి, ఏ విధంగా శాపనార్థాలు వస్తున్నాయి, ఏ విధంగా ప్రజలు బాధపడుతున్నారో మనం ఇవాళ సోషల్ మీడియాలో చూస్తున్నాం. కనుక ఇవాళ మనం అన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. గొప్ప అవకాశం ఇవాళ. ఎవరు ఆకాశం నుంచి ఊడిపడరు. ఈశ్వరుని ఒక కార్మికునిగా నిజంగా ఈశ్వరునితోటి కూర్చొని ప్రయాణం చేస్తూ ఉంటే, ఆయన చెప్పే మాటలు వింటూ ఉంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఎన్నడూ కూడా ఆయన నేను మంత్రినను, ఎమ్మెల్యేనను, 4-5 సార్లు గెలిచినా ఎన్నడూ కూడా వారు అటువంటి ప్రవర్తనలో లేరు. ఒక సింగరేణి కార్మికుని తమ్ముడు భోజనం సమయంకి వచ్చినప్పుడు ఒక 10 నిమిషాల సమయం దొరికితే ఆ బొగ్గు పిల్లల పక్కకు పడుకునేది, ఆ విధంగా జీవనం కొనసాగించడమని వారు చెప్తూ ఉండేవారు. కనుక ఇవాళ మీరు కూడా, నేను కూడా ఇక్కడి నుంచి ఆకాశంలో చూడపడలే. ఇవాళ మంచి జరుగుతుందంటే ఈ పార్టీకి, మన నియోజకవర్గానికి మంచి జరుగుతుంది. రేపు ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని వెంబడి పిలుచుకొని పోయి నామినేషన్ వేపించి కండువాన్ని చూసి గెలిపించే దానికోసం ప్రజలు సిద్ధంగా ఉన్నారనే విషయం ఇవాళ మీరు గమనించాలి. ఏ విధంగా వాళ్ళ వ్యవహార శైలి 4 నెలలలో ఉన్నది, సోషల్ మీడియాలో వస్తున్నది. మన ఎమ్మెల్యే అయితే ఎన్ని మాటలు చెప్పిండు, ఎట్లా మారుస్తున్నారు, పై నుంచి కింది దాకా, రాహుల్ గాంధీ కాడి నుంచి మంత్రిని వరకు, ఢిల్లీ నుంచి మంత్రిని వరకు సేమ్ క్యారెక్టర్స్ ఉన్నాయి, వాళ్ళు ఒక్కళ్ళు కూడా చేంజ్ లేదు. రాహుల్ గాంధీ కూడా ఇవాళ కుటుంబంలో ఒక్కరికి టికెట్ ఇస్తే ఇంకొకరికి ఉండదని ఉదయపూర్లో డిక్లరేషన్ చేసారు వాళ్ళు. అది మర్చిపోయి ఒకటే కుటుంబానికి 3-3 టికెట్లు ఇచ్చిండ్రు. అదేవిధంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు మంత్రిని ఎమ్మెల్యే 100 రోజులలో 6 గ్యారంటీలు మొత్తం అమలు చేస్తామని చెప్పినటువంటి మంత్రిని ఎమ్మెల్యే అనేక వీడియోలు ఉన్నాయి. తర్వాత మనం ఎలక్షన్ ప్రచారాన్ని చూపిద్దాం, ప్రజలకు చూపిద్దాం. మీకు మరీ బోరు కొట్టేయదని కొంచెం షార్ట్ కట్ చెప్తున్నా. ఇవాళ ఏమంటున్నాడు, 100 రోజుల తర్వాత మొదలు పెడతాం పని అని చెప్పినామని మంత్రి ఎమ్మెల్యే చెప్తున్నాడు. ఇక మన ముఖ్యమంత్రి అబద్ధాలకైతే అవధులు లేవు. నిన్న మళ్ళీ ఎక్కడో నారాయణపుర సభలో ఆయన చెప్తున్నాడు, మళ్ళీ నేను మళ్ళీ ఆగస్టు 15 వరకు నేను రుణమాఫీ చేస్తా అంటున్నాడు. ఒకరు సోషల్ మీడియాలో పెట్టిండ్రు, ఆగస్టు అంటే ఏ సంవత్సరం ఆగస్టు అని సోషల్ మీడియాలో పెట్టిండ్రు. ఆ విధంగా ఇవాళ ట్రోల్స్ అవుతా ఉన్నాయి. అంటే ఇవాళ మనం మీ ఒక వీడియో మీరే చూస్తున్నారు, ఒకటి వినాలి మీరు. వినొస్తుందా? వినొస్తలేదా? మొత్తం మాఫీ చేస్తా అన్నాడు. తర్వాత డిసెంబర్ 9 పోయింది, ఆయన కుర్చీ మాత్రం వచ్చింది, రుణమాఫీ కాలేదు. జనవరి 6వ తేదీ నాడు పోయిండు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి స్టూడియో రాధాకృష్ణ గారు. నిజంగా ఇలా రాధాకృష్ణ గారు గొప్పగా రెండుసార్లు అడుగుతాడు. జనవరి 6 నాడు మాట్లాడుతున్నారు, మరి ఎప్పుడు వరకు చేస్తారంటే నేను బ్యాంకులతో మాట్లాడినా ఎట్లనైతే వాహనాలకు లోన్లు తీసుకుంటారో, లోన్లు తీసుకుంటే కిస్తీలు ఎట్లా కడతారో నేను బ్యాంకులతో మాట్లాడతా, మాట్లాడి నెల వరకు నేను ఈ రుణం 2 లక్షల రుణాన్ని మాఫీ చేస్తా అన్నాడు. అంటే జనవరి 6 నుంచి నెల అంటే ఫిబ్రవరి 6. ఇవాళ మనం ఎక్కడున్నాం? ఏప్రిల్ 16వ తేదీ నాడు ఉన్నాం. మరి ఆది మర్చిపోయిండు ఆయన. ఆ తర్వాత మళ్ళీ నిన్న సభలో చెప్తున్నాడు. నిన్న సభలో ఏం చెప్తున్నాడు? ఆగస్టు 15 అంటున్నాడు. అది ఏ సంవత్సరం ఆగస్టు తెలియదు. ఆ విధంగా ఆయన అబద్ధాలు ఆడుతున్నాడు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కనుక వీటిని మీరు గ్రామాలలోకి తీసుకుపోతే, అవన్నీ కూడా మన ప్రజలకు దృష్టికి తీసుకెళ్తే ఇవాళ మంచి మెజార్టీ. ఈశ్వరుడు అంటున్నాడు, 72,000 ఓట్లు వచ్చినాయి తమ్ముడు నీకు, అవి తగ్గకుండా ఇంకొక 10-15 వేలన్నా పెరగాలి అని అంటే మన పెగడసింగ్ చెప్పిండు 1,00,000 ఓట్లు మనం వేయాలన్నాడు. మీరు నిజంగా ఈ పార్టీ నిలబడాలన్నా, మీరు రేపు నాయకులు కావాలన్నా ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీ 4 నెలల ఈ వ్యవహార శైలిని మన ప్రజల దృష్టికి తీసుకెళ్తే ఖచ్చితంగా ప్రజలు మనల్ని గెలిపిస్తారనే విషయాన్ని, మన ఓట్లేస్తారనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. 4 ఇల్లు కూలగొట్టిండ్రు. 4 ఇళ్ళ 5 ఇళ్ళ 4 ఇల్లు కూలగొట్టిండ్రు. 4 ఇల్లు కూలగొట్టి వసూలు మొదలు పెట్టిండ్రు. అంతేకాకుండా కొంతమందిని ఆ రోజు బోబో అని మొత్తుకున్నారు. ఇవాళ చాలా మంది పిల్లలు అక్కడో ఇక్కడో ఉద్యోగాలు చేసుకుంటుంటే మాతా శిశువులు కావచ్చు, అక్కడ మైనార్టీ స్కూల్లో కావచ్చు, ఉన్నటువంటి వాళ్ళను ఉద్యోగాల నుంచి పీకిస్తున్నారు. అంతేకాకుండా ఏం చేసిందంటే ఇవాళ మనోళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయించిండ్రు, ఇద్దరి మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయించిండ్రు. ఒక్క మంచి పని అంటే ఒక మంచి పని చేయలే 4 నెలల్లో, ఏ మంచి పని కూడా చేయలే. కానీ ఇవాళ ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు, నన్ను తిడుతున్నారు ప్రతిరోజు. నేను అడిగినా, మొన్న ఇసుక గురించి మాట్లాడినావు కదా, ఇసుక ఏమైంది, ఇసుక ఆగుతలేదు కదా, నావే అన్నావు కదా ఇసుక పనులు, నా పేర్లు అయితే బయటికి రాలేదు, నా వాహనం బయటికి రాలేదు, రేవంత్ రెడ్డి ఫోటోలతోటి మాత్రం వాహనాలు దొరుకుతున్నాయి, అవి మాత్రం బయటకు వచ్చినాయి, కానీ పుట్టమధు వాహనం మాత్రం బయటికి రాలేదు. ఆ రోజు ఒకటో రెండో వాహనాలు ఏదైనా తప్పు జరగచ్చు కావచ్చు, కానీ ఇవాళ వందల వాహనాలు దొంగతనంగా పోతున్నాయి. ఎంత నీతులు మాట్లాడింది ఆ రోజు. ఈ ఇసుకంతా మీ తాతలది ముత్తాతలది, టీఆర్ఎస్ వాళ్ళు దోసుకపోతున్నారు, 30 తారీఖు నాడు వచ్చే డబ్బులు వస్తారు, మీరు మంచిగా తీసుకోవాలి, ఓటేయాలి నాకన్నాడు. మనమేమో రూపాయి ఇవ్వకపోతే సారేమో మంచిగా పైసలు ఇచ్చి అవి ఏ విధంగా 100 కోట్లు ఖర్చు అయినాయో దానికి మీరే సాక్ష్యం. కనుక ఓట్ల ఒక రకంగా, ఓట్లు రాకుండా ఒక రకంగా ఏ విధంగా వాళ్ళ వ్యవహార శైలి ఉన్నదో మీరే చూస్తున్నారు. నిన్న మనం చూసినాం, ఛాయల దుకాణాల కాడ కనబడుతున్నారు. ఎన్నికల ముందు కటింగులు చేసుకుంటూ ఫోటోలు దిగిండ్రు, తర్వాత మళ్ళీ ఒక్కరోజు కూడా కటింగ్ చేసుకుంటలేరు. కానీ నా కటింగ్ మాత్రం మంతిలోనే, ఎప్పుడు ఎన్నికలు పెరుగుతే అప్పుడు మంతిలోనే కటింగు. బట్టలు కూడా ఇక్కడనే ఇస్త్రీ జరుగుతాయి నాది, డీజిల్ కూడా ఇక్కడనే పోసుకుంటా, భోజనం కూడా ఇక్కడనే ఉంటుంది. వాళ్ళు మాత్రం ఓట్లు వస్తే మా పేపర్ వాళ్ళు టీవీ వాళ్ళు కూడా గొప్పగా చూపిస్తారు వాళ్ళ. ఇక అబ్బా ఎవరు ఇక్కడ భోజనం చేయనట్టు, టిఫిన్ చేయనట్టు, ఇక వాళ్ళు టిఫిన్ తింటేనే, వాళ్ళు కటింగ్ చేసుకుంటేనే ఆ కటింగ్కో ఆ టీలకు టిఫిన్లకు శోభ వచ్చినట్టు చాలా చూపిస్తున్నారు. ఓట్ల తర్వాత కూడా కొంచెం మా టీవీలో పేపర్ వాళ్ళు చూపించాలి, అయ్యో ఈ ఓట్ల కోసం ఎలా ఈ టీలు కటింగులు అనేది ఇవాళ మనం చర్చ పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ సోషల్ మీడియాలో చాలా ఘోరంగా నేను అడిగిన వాటికి మాత్రం జవాబు చెప్తలేరు, కానీ నన్ను మాత్రం ప్రతిరోజు తిడతా ఉన్నారు. మామూలు తిట్లు కాదు. ఇంకా కూడా మీకు నా మీద ప్రేమ వస్తలేదు, ఒక్కరు కూడా ఖండిస్తలేరు. ఏం పాపం చేసినో మీకు నాకు అర్థమైతలేదు. ఒక పాపం కూడా నేను తెలిసి చేసి ఉండా, ఇప్పుడే శంకర్లాల్ చెప్పిండు, పోలీసు వాళ్ళకి భయపడితేనో మిలిటరీకి భయపడితేనో స్వాతంత్రం రాకపోవు. కేసీఆర్ ఒక్కడు బయలుదేరకపోతేనో ఇవాళ తెలంగాణ రాకపోవు, నాలాంటి వాళ్ళు ఎమ్మెల్యే కాకపోదు, మీరు కూడా ఎంపీపీలు జడ్పీటీసీలు కాకపోదు. కనుక ఎన్ని రోజులు ఈ భయం, ఎన్ని రోజులు ఈ ఒత్తిడికి మనం ఇంకా వనికి బతుకుతూ ఉంటాం? ఏ తప్పు చేయలేదని 4 నెలల్లో రుజువైపోయింది. ఇవాళ ప్రజలకు జవాబు చెప్పాల్సిన కాంగ్రెస్ పార్టీ ఇంకా కూడా నన్ను తిట్టడానికే లారీలు చూపించకుండా, రైతులకు నీళ్ళు ఇవ్వకుండా, రేపో మాపో 500 బోనస్ ఇస్తారా ఇవ్వక చెప్పకుండా ప్రజలకు జవాబు చెప్పాల్సిన కాంగ్రెస్ పార్టీ నన్ను తిడుతుంటే మీరు ఒక్కరు కూడా ఖండిస్తలేరు. ఇట్లనే అనుకున్నారు ఆ రోజు కూడా, కేసీఆర్ గారు తిడుతున్నారు నాకేంది, పుట్టమధులు తిడుతున్నారు నాకేంది అంటే మిమ్మల్ని కూడా ఊర్లలో బదనాం చేసిండ్రు. అది అర్థం కాలేదు కనుకనే వాళ్ళ ఓటమి పాలైపోయినాం. ఎక్కడో అక్కడ పులుల్లాగా సింహాల్లాగా అక్కడక్కడ ఆడోళ్ళు, నిన్న ఎక్కడ వర్ధన్నపేట నియోజకవర్గము ఎక్కడి నుంచి ఆడోళ్ళు చాలా ఘోరాతి ఘోరంగా మాట్లాడుతున్నారు. మొన్న జనగామలో మాట్లాడిండ్రు, అక్కడ ఒక ఆమె ఆడామె మాట్లాడింది, ఒక పండ్లు అమ్ముకునే ఆడామె మాట్లాడుతున్నది, ఒక కూరగాయలు అమ్ముకునే ఆడామె మాట్లాడుతున్నది, చాలా ఘోరంగా మాట్లాడుతున్నారు. మరి ఆ విధంగా మనం ఒక్కటన్నా మాట్లాడలేమా? ఒక మామూలు వ్యక్తులు. కానీ నేను మాత్రం మిమ్మల్ని బాధ పెడతలేను. నేను బాధపడుతున్న దేనికోసం? మహాత్మా పూలే ఎందుకోసం మనకు చదువులు ఇచ్చిండు, ఏమి కావాలని కోరుకున్నాడు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఎందుకు ఓటిచ్చిండు, ఇంకా కూడా అర్థమైతలేదు. ఏ మహాత్మా పూలేను చదువులు చెప్పిస్తుంటే, ఏ మహాత్మా పూలే సంస్కరణలు రావాలని ఆకాంక్షిస్తుంటే ఆయన సామాజిక వర్గాన్ని పట్టుకొని ఇదే బ్రాహ్మణ కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళను చంపించే ప్రయత్నం చేసిండ్రు. ఇవాళ కూడా నా మీద అదే కుట్రలు జరుగుతున్నాయి. కానీ నేను కూడా వాళ్ళ తిట్లకో వాళ్ళ శాపనార్థాలకో ఖచ్చితంగా ఒకటే చెప్తున్నాను, నేను బయటికి వెళ్ళినప్పటి నుంచి ఇవాళ కూడా ఒకటే చెప్తున్నా, నేను మాత్రం బాధపడతలేను. నా బాధల్లా ఇవాళ కాకపోతే రేపు అవమానం అని మీకు తెలిసి మా వాడిని తిడుతున్నారని మీ లోపల ఏదో ఒక రకంగా ఇది అన్యాయమని అది ఆలోచన వచ్చే వరకు నా పోరాటం ఆగదనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఏ బాబాసాహెబ్ అయితే ఆశించిండో ఆకాంక్షించిండో రాజ్యాధికారమే ధ్యేయమని ఆలోచించిండో ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ఏదో ఒక మామూలు వ్యక్తి ఎమ్మెల్యే అయ్యే వరకు మాత్రం నా కృషి ఆగదనే విషయాన్ని మాత్రం గుర్తు చేస్తున్నా.
కనబడతాడు చాలా స్లోగా. మొన్న ఎవరు అన్నారు మన లీడర్లే అన్న, మా స్టార్టింగ్ మాత్రం స్లో ఉన్నది కానీ ఎండ్ అయ్యే వరకు మాత్రం మెరుగులు రాలగొట్టిండు అన్న ఉపన్యాసంలో అన్న. మొన్న ఇక్కడ మా వాళ్ళు అన్నారు ఏ మండల మీటింగ్లో, స్టార్టింగ్ స్లో ఉంటుంది కాటారంలేనా, తర్వాత రాకేష్ పనితనం కూడా అట్లనే ఉంటుంది. ఆయన ఆకలి అన్ని తెలిసిన వ్యక్తి కనుక 5 సంవత్సరాలు మీరందరూ సంతోషంగా ఉన్నారు నేను ఓడిపోయినాక అంటే దాంట్లో ప్రముఖ పాత్ర ఈశ్వరన్నది ఉన్నదనే విషయాన్ని మీకు గుర్తు చేస్తూ మరి వారిని మిమ్మల్ని ఉద్దేశించి నీళ్ళు తాగుతారా?